చేపలు తెచ్చుకున్నప్పుడు ఒక వారం కానీ అంతకన్నా రో తక్కువ రోజులు కానీ వాడుతూ ఉంటాం కదా, కానీ నేను మూడు నెలల పాటు వాడతాను. ఎలాగో ఈ వీడియో అయితే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను Haritha. Welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అన్నట్టు లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఎప్పుడు చేపలు తెప్పించినా కూడా కొంచెం ఎక్కువగానే తెప్పిస్తాను. అంటే ఒక కేజీ అలా పడతాయి అంటే రెండు కేజీలు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్న చేపలు అయితే ఎక్కువ ముళ్ళులు ఉంటాయి కదా అని చెప్పి కొంచెం పెద్ద చేపనే తెప్పిస్తానన్నమాట. అందుకని చెప్పి ఇద్దరికి అలా ఎక్కువ అయిపోవు కదా ఒక్క పూట తినడానికి, అందుకని చెప్పి నేను ఇలా ఫ్రీజర్లో స్టోర్ చేస్తాను. ఉప్పు నిమ్మకాయ వేసి పసుపు వేసి బాగా కడిగేసుకొని ఫ్రీజర్లో అయితే స్టోర్ చేస్తాను. ఫ్రీజర్లో కూడా నేను ఎక్కువ రోజులు అయితే నిల్వ చేయను, ఒక టూ డేస్ అయితే ఖచ్చితంగా పెడతాను. కాకపోతే అప్పుడు తినాలి అనిపిస్తే అలాగే ఏదైనా ఫ్రై చేసుకుంటాం, కానీ తినలేము అనుకుంటే ఏదైనా ఇలా మూడు నెలల పాటు నిల్వ ఉండేలాగా చేస్తానన్నమాట. మా ఇంట్లో ఎక్కువగా చేపలు అయితే అస్సలు తినము. ఆ స్మెల్కే నాకు చేయాలనిపించకూడదు కదా, చేయాలనిపించదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఇలా ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటాను. చాలామంది చేపలు చేయాలి అంటే అబ్బా నీచు వాసన వస్తుంది, ఎందుకులే మొత్తానికి పట్టుకుంటుంది అని చెప్పి నాలాగా చేయకుండా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది. నిమ్మకాయ ఉప్పు పసుపు వేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలానే నానబెట్టేసి ఆ తర్వాత కడిగేసేయండి. ఎటువంటి నీచు స్మెల్ రాదండి. నేను నిన్న ఫ్రై నిన్న కాదు ఒక టూ డేస్ బ్యాక్ ఫ్రై చేశాను, అదే ఆయిల్ ఉండింది, అందుకని చెప్పి దాన్ని తీసేసి మళ్ళీ వేరే ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ కూడా మనం వేరే దానిలోకి ఏ దానిలకు వాడాల్సిన అవసరం కానీ వాడినా కూడా ఆ వాసన ఉంటుంది కదండి, మనం ఏ దానికి వాడలేము అన్నమాట. అందుకని చెప్పి ఈ చేపలకు వాడినది ఈ చేపలకే వాడేసుకోవాలి. అయితే నేను ఫస్ట్ ఫ్రై చేశాను కదా, ఇప్పుడు కూడా ఫ్రై చేయాలి. అందుకని చెప్పి ఆ నూనెనంతా నేను పక్కన పెట్టేసి వేరే నూనెనైతే పోసేసుకున్నాను. ఇలా పోసేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. మరి డీప్ ఫ్రై చేసుకోకూడదు. ఒక బాగా ముక్కకు ఊడొస్తుంటుంది కదా, అది పైన కండ ఊడొస్తుంది కదా, అలాంటి టైంలో అయితే తీసేసుకోవాలి. నేను ఇక్కడ మసాలా కోసం కొబ్బరి తీసుకొని ఆ తర్వాత వెల్లుల్లిపాయలు తీసుకున్నాను గుప్పెడు. తర్వాత కారం వేసుకోవాలి. మనం ఎంత తినగలము అంటే అంత కారం వేసుకోవాలి అండి. నేనైతే ఇక్కడ కారం కాస్త ఎక్కువగానే వేస్తున్నాను. తర్వాత ఇందులో కాస్త జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని మొత్తం కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇంకా ఇదే మసాలా అండి, ఏ మసాలా కూడా అవసరం లేదు దాంట్లో వేసుకోవడానికి.
ఇలా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవాలి. మరి డీప్ ఫ్రై అస్సలు చేయకూడదు. ఇలా జస్ట్ ఆ ముక్క నుంచి అది ఉంటుంది కదా ముళ్ళు, అది సపరేట్ అయితే చాలన్నమాట. ఇలా అన్నీ నేను కరెక్ట్గా పెట్టుకున్నాను కదా, మసాలా రెడీగా ఉంది, చేపలు కూడా వేయించినవి రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు చేపలను ఏం చేయాలి అంటే ఇందులో ఉన్న ముళ్ళులన్నీ తీసేయాలన్నమాట. పిల్లలు కూడా ఈజీగా తినగలే తినగలిగే రెసిపీ అండి ఇది. ఇలా కాలుతుందనమాట, అయినా కూడా కొంచెం వేడిగా ఉంది కదా ఆయిల్ అని చెప్పేసి నేనైతే తీస్తూ ఉన్నాను. ముళ్ళులు మరీ ఎక్కువగా ఉన్నాయండి, అందుకని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను నేను. ఇలా మొత్తం ముక్కకనేది ముళ్ళులు లేకుండా ఇలా సపరేట్ సపరేట్గా చేసేసుకోవాలి. ఇది at least two months or three months ఈజీగా ఉంటుంది నీళ్ళు తగలకుంటే. ఎప్పుడైనా ఏదైనా కూరగాయలు లేనప్పుడు, మనకు ఏదైనా నాన్ వెజ్ తినాలన్నప్పుడు ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా అంతా తీసేసుకోవాలన్నమాట, ఎక్కడ ముళ్ళు లేకుండా తీసేసుకోవాలి. తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది, కాకపోతే అన్నీ రెడీ పెట్టుకున్నామనుకో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అక్కడక్కడ మనం ముళ్ళులు వదిలేసి ఉంటాం కదా, అవైతే ఫ్రై అయ్యి పైకి బాగా కనిపిస్తాయి వైట్గా, అప్పుడు ఇంకా తీసేసుకోవచ్చు మనం. ఇలా అంతటిని వేయించుకున్న తర్వాత ఆయిల్ వేసేసి ఇప్పుడు పోపు అయితే వేసుకోవాలి. ఫస్ట్ పోపు దినుసులు వేసుకొని ఆ తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా కారము, ఆ కారం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మనకి ఎంత, నేను కాస్త ఎక్కువగానే పట్టుకున్నాను, మీకు ఎంత అవసరమో అంత వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది మనం కూరలో కూడా వాడుకోవచ్చు, అందుకని కాస్త ఎక్కువగానే పట్టేశాను. అయితే ఇంకా ఎక్కువ కారం ఉంటే బాగుంటుందని చెప్పి అంతా కూడా దీంట్లోనే వేసేసాను. ఇదైతే రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు నచ్చిందా ఈ వీడియో? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి.